Yeah, hi friends, welcome to Sai Prabha study circle. నేను మీ సతీష్ కోలా. ఓకే ఫ్రెండ్స్, ఈరోజు మనం ఈ వీడియోలో భాగంగా DSC 2025కి సంబంధించి ప్రగతి అవనిగడ్డకి సంబంధించినటువంటి సైన్స్ ప్రాక్టీస్ బిట్స్ అనేవి మనం చేయడం జరుగుతుంది ఫ్రెండ్స్. ఎగ్జామ్లో అక్కడ నేను తీసుకుంటున్నటువంటి కోచింగ్ టైంలో అక్కడ ఎగ్జామ్స్ నేను రాసినటువంటి ఎగ్జామ్ పేపర్స్ని మీకు ఎక్స్ప్లెయిన్ చేయడం జరుగుతుంది ఫ్రెండ్స్. సో ఈ పేపర్ని నేను నేరుగా మీకు అప్లోడ్ చేయలేను కాబట్టి నేనే సొంతంగా టెక్స్ట్ రూపంలో మీకు ఈ వీడియో ద్వారా అందించడం జరుగుతుంది ఫ్రెండ్స్. సో నేను ఇంత కష్టపడి మీకు ఈ వీడియోని అందిస్తున్నాను కాబట్టి ఖచ్చితంగా మన వీడియోని చూడండి ఫ్రెండ్స్. సో అదేవిధంగా సబ్స్క్రైబ్ చేసుకోండి. అందరూ వీడియోని ఫాలో అవుతున్నారు కానీ సబ్స్క్రైబ్ చేసుకోవట్లేదు ఫ్రెండ్స్. ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్నటువంటి ఆల్ అనే బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి ఫ్రెండ్స్. సో ఎందుకంటే నేను చేసే ప్రతి వీడియో కూడా నోటిఫికేషన్ రూపంలో మీకు ముందుగా రావడం జరుగుతుంది. ఓకే ఫ్రెండ్స్, అదేవిధంగా వీడియో చూస్తున్న ప్రతి ఒక్కళ్ళు కూడా లైక్ చేయండి ఫ్రెండ్స్. ఎందుకంటే లైక్ చేయడం వల్ల నేను చేసే ఈ వీడియో అనేది ఎక్కువ మందికి రీచ్ అవ్వడం జరుగుతుంది. సో దానివల్ల నేను ఇంకా మోర్ వీడియో చేయడానికి కూడా నాకు అవకాశం అనేది లభిస్తుంది ఫ్రెండ్స్. ఓకే, లేట్ చేయకోకుండా వీడియోలోకి వెళ్ళిపోదాం. ఈ వీడియోలో భాగంగా మొదటి క్వశ్చన్ వచ్చేసి, సో చూడండి ఇక్కడ. ఓకే ఫ్రెండ్స్, మీకు ఈ క్వశ్చన్స్కి సంబంధించినటువంటి ఆన్సర్స్ తెలిసినట్లయితే ఖచ్చితంగా కామెంట్ చేయండి. మీరు చదివినటువంటి అంశాలు ఇక్కడ మీకు గుర్తొస్తున్నాయా లేదా అనేది మీ కాన్ఫిడెన్స్ లెవెల్ని పెంచడం జరుగుతుంది ఫ్రెండ్స్. ఖచ్చితంగా మీకు తెలిసినటువంటి ఆన్సర్ కరెక్ట్ అయినా ఓకే, రాంగ్ అయినా కానీ మీరు కామెంట్ చేయండి ఫ్రెండ్స్. సో ఈరోజు మొదటి క్వశ్చన్ వచ్చేసి చూసినట్లయితే, దంతాలపై మెరిసే పింగాణి ఏర్పడుటకు కావలసిన మూలకం. ఆప్షన్ చూసుకున్నట్లయితే fluorine, chlorine, iodine, sodium. Okay friends, దీనికి సంబంధించినటువంటి కరెక్ట్ ఆన్సర్ చూస్తే దంతాలపై మెరిసే పింగాణి ఏర్పడుటకు కావాల్సినటువంటి మూలకం ఏంటంటే ఫ్లోరిన్. ఓకే ఫ్రెండ్స్, ఫ్లోరిన్ అనేది ఇక్కడ కరెక్ట్ ఆన్సర్ అవుతుంది. నెక్స్ట్ చూసుకున్నట్లయితే లాలాజలంలో ఉండే జీర్ణ ఎంజైమ్, దీని యొక్క ఆప్షన్ చూడండి friends, lipase, maltase, pepsin, ptyalin. So లాలాజలంలో ఉండే జీర్ణం అంటే జీర్ణమయ్యే ఎంజైమ్ ఉండేది ఏంటంటే ఇక్కడ టయాలిన్ అనేది కరెక్ట్ ఆన్సర్ అవుతుంది. నెక్స్ట్ చూసుకున్నట్లయితే ఒకసారి చూడండి ఫ్రెండ్స్, సమదంత విన్యాసం గల జంతువు అంటే అన్ని దంతాలు కూడా సమానంగా ఉండాలన్నమాట. అలాంటి జంతువు ఏది? సో మీకు ఆన్సర్ తెలిస్తే కామెంట్ చేయండి ఫ్రెండ్స్. సో ఇక్కడ తిమింగలం, గబ్బిలం, స్వరచాప, పైవన్నీ. సమదంత విన్యాసం కలిగిన జంతువు ఏదంటే స్వరచాప. ఓకే ఫ్రెండ్స్, నెక్స్ట్ ఇక్కడ చూడండి, క్రింది వాటిలో మృదులాస్థితో ఏర్పడినది కొండనాలుక, నాలుక, దంతము, గ్రసని. అంటే ఏదైతే మృదులాస్థితో ఏర్పడింది అనేది ఇక్కడ అడగడం జరుగుతుంది ఫ్రెండ్స్. మెత్తటి ఎముక అన్నమాట మృదులాస్థి అంటే. మృదులాస్థి అనేది ఇక్కడ కొండ నాలుకతో ఏర్పడుతుంది అన్నమాట. ఓకేనా, కొండ నాలుక అనేది మృదులాస్థితో ఏర్పడడం జరుగుతుంది. Option 1 is correct answer. Next question చూసినట్లయితే చూడండి ఫ్రెండ్స్, ఉపజీవిక చేయు పని. దీనికి సంబంధించిన ఆప్షన్ చూడండి. ఆహారాలను వాయు మార్గంలోకి పంపుట, ద్రవాలను వాయు మార్గంలోకి పంపుట, వాయువులను ఆహార నాళంలోకి పోకుండా ఆపుట, ద్రవాలను వాయు మార్గంలోకి పోకుండా ఆపుట. సో దీనికి సంబంధించినటువంటి కరెక్ట్ ఆన్సర్ తెలిస్తే కామెంట్ చేయండి ఫ్రెండ్స్. ఉపజీవిక చేయు పని ఏంటంటే ద్రవాలను వాయు మార్గంలోకి పోకుండా ఆపుట. కాబట్టి ఆప్షన్ 4 అనేది కరెక్ట్ ఆన్సర్ అవుతుంది. అదేవిధంగా జీర్ణక్రియ ప్రారంభమయ్యే భాగం. ఓకే, సో గ్రసని, ఆహారవాహిక, ఇక్కడ ఆశకుహరం కాదు ఫ్రెండ్స్, అశ్వ అనేది ఇక్కడ చూడాలి. ఓకే, టెక్స్ట్ అనేది తప్పు వచ్చింది ఇక్కడ. సో అశ్వకుహరం, జీర్ణాశయం. అంటే జీర్ణక్రియ ప్రారంభమయ్యే భాగం ఎక్కడి నుంచి అంటే అశ్వకుహరం. ఆప్షన్ 3 అనేది కరెక్ట్ ఆన్సర్ అవుతుంది. నెక్స్ట్ చూసుకున్నట్లయితే చూడండి ఫ్రెండ్స్, నాలుక ముందు భాగంలోని రుచి కలికలు గుర్తించే రుచి, అంటే ముందు భాగంలో గుర్తించేటటువంటి రుచి ఏంటి అని అడగడం జరుగుతుంది. ఆప్షన్స్ చూసినట్లయితే ఉప్పు, తీపి, పులుపు, చేదు. ముందు భాగంలో గుర్తించేటటువంటి రుచి ఏంటంటే తీపి, అంటే option 2 correct answer. Next question, అతిపెద్ద తెల్ల రక్త కణాలు.
Monocytes, lymphocytes, erythrocytes, acidophils. So దీనికి సంబంధించినటువంటి కరెక్ట్ ఆన్సర్ చూసినట్లయితే తెల్ల రక్త కణాలలో పెద్దవి ఏంటంటే monocytes correct answer. Okay friends, next question చూడండి. ఎస్, ఓకే, ఇక్కడ నెక్స్ట్ కేంద్రకం లేని రక్త కణం లింఫోసైట్స్, బేసోఫిల్స్, మోనోసైట్స్, ఎరిథ్రోసైట్స్. సో ఇక్కడ కేంద్రకం లేని రక్త కణం ఏంటంటే option 4 correct answer friends, erythrocytes. Next తెల్ల రక్త కణాల జీవిత కాలం 120 రోజులు, 360 రోజులు, 12 నుంచి 13 రోజులు, అదేవిధంగా 30 రోజులు. దీనికి సంబంధించినటువంటి కరెక్ట్ ఆన్సర్ చెప్పండి ఫ్రెండ్స్, తెలిస్తే కామెంట్ చేయండి. సో తెల్ల రక్త కణాల జీవితకాలం అనేది 12 నుంచి 13 రోజులు ఉండడం జరుగుతుంది. ఓకే ఫ్రెండ్స్, మీకు ఇలాంటి క్వాలిటీగా ఉన్నటువంటి ప్రాక్టీస్ బిట్స్ అనేవి కావాలనుకున్నట్లయితే ఖచ్చితంగా మన వీడియోని ఫాలో అవ్వండి ఫ్రెండ్స్. అదేవిధంగా సబ్స్క్రైబ్ చేయండి. ఓకే, సో సబ్స్క్రైబ్ చేసిన తర్వాత వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరు కూడా లైక్ చేయండి ఫ్రెండ్స్, అదేవిధంగా కామెంట్ చేయండి. సో మీకు ఇంకా మోర్ అప్డేట్స్ కాంపిటేటివ్కి సంబంధించినటువంటివి, అదేవిధంగా డిఎస్సి మోస్ట్గా డిఎస్సికి సంబంధించినటువంటి లేటెస్ట్ అప్డేట్స్ అనేవి మీకు రెగ్యులర్గా ముందుగా ఇవ్వడం జరుగుతుంది ఫ్రెండ్స్. కాబట్టి ఖచ్చితంగా అందరూ సబ్స్క్రైబ్ చేయండి, అదేవిధంగా లైక్ చేయండి ఫ్రెండ్స్, కామెంట్ చేయండి. Thank you, have a nice day. Yeah, hi friends, welcome to Sai Prabha study circle. నేను మీ సతీష్ కోలా. ఓకే ఫ్రెండ్స్, ఈరోజు మనం ఈ వీడియోలో భాగంగా DSC 2025కి సంబంధించి ప్రగతి అవనిగడ్డకి సంబంధించినటువంటి సైన్స్ ప్రాక్టీస్ బిట్స్ అనేవి మనం చేయడం జరుగుతుంది ఫ్రెండ్స్. ఎగ్జామ్లో అక్కడ నేను తీసుకుంటున్నటువంటి కోచింగ్ టైంలో అక్కడ ఎగ్జామ్స్ నేను రాసినటువంటి ఎగ్జామ్ పేపర్స్ని మీకు ఎక్స్ప్లెయిన్ చేయడం జరుగుతుంది ఫ్రెండ్స్. సో ఈ పేపర్ని నేను నేరుగా మీకు అప్లోడ్ చేయలేను కాబట్టి నేనే సొంతంగా టెక్స్ట్ రూపంలో మీకు ఈ వీడియో ద్వారా అందించడం జరుగుతుంది ఫ్రెండ్స్. సో నేను ఇంత కష్టపడి మీకు ఈ వీడియోని అందిస్తున్నాను కాబట్టి ఖచ్చితంగా మన వీడియోని చూడండి ఫ్రెండ్స్. సో అదేవిధంగా సబ్స్క్రైబ్ చేసుకోండి. అందరూ వీడియోని ఫాలో అవుతున్నారు కానీ సబ్స్క్రైబ్ చేసుకోవట్లేదు ఫ్రెండ్స్. ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్నటువంటి ఆల్ అనే బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి ఫ్రెండ్స్. సో ఎందుకంటే నేను చేసే ప్రతి వీడియో కూడా నోటిఫికేషన్ రూపంలో మీకు ముందుగా రావడం జరుగుతుంది. ఓకే ఫ్రెండ్స్, అదేవిధంగా వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరు కూడా లైక్, చేయండి ఫ్రెండ్స్. ఎందుకంటే లైక్ చేయడం వల్ల నేను చేసే ఈ వీడియో అనేది ఎక్కువ మందికి రీచ్ అవ్వడం జరుగుతుంది. సో దానివల్ల నేను ఇంకా మోర్ వీడియో చేయడానికి కూడా నాకు అవకాశం అనేది లభిస్తుంది ఫ్రెండ్స్. ఓకే, లేట్ చేయకోకుండా వీడియోలోకి వెళ్ళిపోదాం. ఈ వీడియోలో భాగంగా మొదటి క్వశ్చన్ వచ్చేసి, సో చూడండి ఇక్కడ. ఓకే ఫ్రెండ్స్, మీకు ఈ క్వశ్చన్స్కి సంబంధించినటువంటి ఆన్సర్స్ తెలిసినట్లయితే ఖచ్చితంగా కామెంట్ చేయండి. మీరు చదివినటువంటి అంశాలు ఇక్కడ మీకు గుర్తొస్తున్నాయా లేదా అనేది మీ కాన్ఫిడెన్స్ లెవెల్ని పెంచడం జరుగుతుంది ఫ్రెండ్స్. ఖచ్చితంగా మీకు తెలిసినటువంటి ఆన్సర్ కరెక్ట్ అయినా ఓకే, రాంగ్ అయినా కానీ మీరు కామెంట్ చేయండి ఫ్రెండ్స్. సో ఈరోజు మొదటి క్వశ్చన్ వచ్చేసి చూసినట్లయితే, దంతాలపై మెరిసే పింగాణి ఏర్పడుటకు కావలసిన మూలకం. ఆప్షన్ చూసుకున్నట్లయితే fluorine, chlorine, iodine, sodium. Okay friends, దీనికి సంబంధించినటువంటి కరెక్ట్ ఆన్సర్ చూస్తే దంతాలపై మెరిసే పింగాణి ఏర్పడుటకు కావాల్సినటువంటి మూలకం ఏంటంటే ఫ్లోరిన్. ఓకే ఫ్రెండ్స్, ఫ్లోరిన్ అనేది ఇక్కడ కరెక్ట్ ఆన్సర్ అవుతుంది. నెక్స్ట్ చూసుకున్నట్లయితే లాలాజలంలో ఉండే జీర్ణ ఎంజైమ్, దీని యొక్క ఆప్షన్ చూడండి friends, lipase, maltase, pepsin, ptyalin. So లాలాజలంలో ఉండే జీర్ణం అంటే జీర్ణమయ్యే ఎంజైమ్ ఉండేది ఏంటంటే ఇక్కడ టయాలిన్ అనేది కరెక్ట్ ఆన్సర్ అవుతుంది. నెక్స్ట్ చూసుకున్నట్లయితే ఒకసారి చూడండి ఫ్రెండ్స్, సమదంత విన్యాసం గల జంతువు అంటే అన్ని దంతాలు కూడా సమానంగా ఉండాలన్నమాట. అలాంటి జంతువు ఏది? సో మీకు ఆన్సర్ తెలిస్తే కామెంట్ చేయండి ఫ్రెండ్స్. సో ఇక్కడ తిమింగలం, గబ్బిలం, స్వరచాప, పైవన్నీ. సమదంత విన్యాసం కలిగిన జంతువు ఏదంటే స్వరచాప. ఓకే ఫ్రెండ్స్, నెక్స్ట్ ఇక్కడ చూడండి, క్రింది వాటిలో మృదులాస్థితో ఏర్పడినది కొండనాలుక, నాలుక, దంతము, గ్రసని. అంటే ఏదైతే మృదులాస్థితో ఏర్పడింది అనేది ఇక్కడ అడగడం జరుగుతుంది ఫ్రెండ్స్. మెత్తటి ఎముక అన్నమాట మృదులాస్థి అంటే. మృదులాస్థి అనేది ఇక్కడ కొండ నాలుకతో ఏర్పడుతుంది అన్నమాట. ఓకేనా, కొండ నాలుక అనేది మృదులాస్థితో ఏర్పడడం జరుగుతుంది. Option 1 is correct answer. Next question చూసినట్లయితే చూడండి ఫ్రెండ్స్, ఉపజీవిక చేయు పని. దీనికి సంబంధించిన ఆప్షన్ చూడండి, ఆహారాలను వాయు మార్గంలోకి పంపుట, ద్రవాలను వాయు మార్గంలోకి పంపుట, వాయువులను ఆహార నాళంలోకి పోకుండా ఆపుట, ద్రవాలను వాయు మార్గంలోకి పోకుండా ఆపుట.
సో దీనికి సంబంధించినటువంటి కరెక్ట్ ఆన్సర్ తెలిస్తే కామెంట్ చేయండి ఫ్రెండ్స్. ఉపజిహ్విక చేయు పని ఏంటంటే ద్రవాలను వాయు మార్గంలోకి పోకుండా ఆపుట. కాబట్టి ఆప్షన్ 4 అనేది కరెక్ట్ ఆన్సర్ అవుతుంది. అదేవిధంగా జీర్ణక్రియ ప్రారంభమయ్యే భాగం, ఓకే, సో గ్రసని, ఆహారవాహిక, ఇక్కడ ఆశకుహరం కాదు ఫ్రెండ్స్, అశ అనేది ఇక్కడ చూడాలి. ఓకే, టెక్స్ట్ అనేది తప్పు వచ్చింది ఇక్కడ. సో అశ్వకుహరం, జీర్ణాశయం. అంటే జీర్ణక్రియ ప్రారంభమయ్యే భాగం ఎక్కడి నుంచి అంటే అశ్వకుహరం. ఆప్షన్ 3 అనేది కరెక్ట్ ఆన్సర్ అవుతుంది. నెక్స్ట్ చూసుకున్నట్లయితే చూడండి ఫ్రెండ్స్, ఎస్, నాలుక ముందు భాగంలోని రుచి కలికలు గుర్తించే రుచి, అంటే ముందు భాగంలో గుర్తించేటటువంటి రుచి ఏంటి అని అడగడం జరుగుతుంది. ఆప్షన్స్ చూసినట్లయితే ఉప్పు, తీపి, పులుపు, చేదు. ముందు భాగంలో గుర్తించేటటువంటి రుచి ఏంటంటే తీపి, అంటే option 2 correct answer. Next question, అతిపెద్ద తెల్ల రక్త కణాలు మోనోసైట్స్, లింఫోసైట్స్, ఎరిథ్రోసైట్స్, ఎసిడోఫిల్స్. సో దీనికి సంబంధించినటువంటి కరెక్ట్ ఆన్సర్ చూసినట్లయితే తెల్ల రక్త కణాలలో పెద్దవి ఏంటంటే monocytes correct answer. Okay friends, next question చూడండి. ఎస్, ఓకే, ఇక్కడ నెక్స్ట్ కేంద్రకం లేని రక్త కణం లింఫోసైట్స్, బేసోఫిల్స్, మోనోసైట్స్, ఎరిథ్రోసైట్స్. సో ఇక్కడ కేంద్రకం లేని రక్త కణం ఏంటంటే option 4 correct answer friends, erythrocytes. Next తెల్ల రక్త కణాల జీవిత కాలం 120 రోజులు, 360 రోజులు, 12 నుంచి 13 రోజులు, అదేవిధంగా 30 రోజులు. దీనికి సంబంధించినటువంటి కరెక్ట్ ఆన్సర్ చెప్పండి ఫ్రెండ్స్, తెలిస్తే కామెంట్ చేయండి. సో తెల్ల రక్త కణాల జీవితకాలం అనేది 12 నుంచి 13 రోజులు ఉండడం జరుగుతుంది. ఓకే ఫ్రెండ్స్, మీకు ఇలాంటి క్వాలిటీగా ఉన్నటువంటి ప్రాక్టీస్ బిట్స్ అనేవి కావాలనుకున్నట్లయితే ఖచ్చితంగా మన వీడియోని ఫాలో అవ్వండి ఫ్రెండ్స్. అదేవిధంగా సబ్స్క్రైబ్ చేయండి. ఓకే, సో సబ్స్క్రైబ్ చేసిన తర్వాత వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరు కూడా లైక్ చేయండి ఫ్రెండ్స్, అదేవిధంగా కామెంట్ చేయండి. సో మీకు ఇంకా మోర్ అప్డేట్స్ కాంపిటేటివ్కి సంబంధించినటువంటివి, అదేవిధంగా డిఎస్సి మోస్ట్గా డిఎస్సికి సంబంధించినటువంటి లేటెస్ట్ అప్డేట్స్ అనేవి మీకు రెగ్యులర్గా ముందుగా ఇవ్వడం జరుగుతుంది ఫ్రెండ్స్. కాబట్టి ఖచ్చితంగా అందరూ సబ్స్క్రైబ్ చేయండి, అదేవిధంగా లైక్ చేయండి ఫ్రెండ్స్, కామెంట్ చేయండి. Thank you, have a nice day.